ఈరోజు మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఏర్పాటు చేసినటువంటి తాను నాయక్ గారి వర్ధంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నా బంజారా సోదరులకి, మరి ఉద్యోగ సంఘ నాయకులకి, ప్రజా ప్రతి మాజీ ప్రజా ప్రతినిధులకి, మరి గిరిజన సంఘం నాయకులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మనము చాలా సంతోషపడవలసినటువంటి విషయం, ఎందుకంటే ముఖ్యంగా గౌరవంగా చెప్పుకోవాలంటే ఈరోజు మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో మరి ఇక్కడ గిరిజన మేయర్గా ఉండి, గిరిజన కార్పొరేటర్లుగా ఉండి మరి వారు ఇంద్రావతి రవినాయక్ కావచ్చు, నీలా రవినాయక్ కావచ్చు, కోఆప్షన్ రవినాయక్ కావచ్చు, మరి ముఖ్యంగా ఆ రోజు అయితే వాళ్ళు లెటర్ ఇచ్చి వెంటనే మా యొక్క విగ్రహం ఏర్పాటు చేయాలని అన్నప్పుడు దానికి మరి స్థానిక ఎమ్మెల్యే గారు మరి స్పందించి వెంటనే మరి ఇక్కడ ఉన్నటువంటి మన ప్రొఫెసరు మరియు దాంతోపాటు మన ఉద్యోగం ఉన్నటువంటి మన నాయకులు అందరూ ఆలోచన చేసి మరి ఈరోజు మనము ముఖ్యంగా సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జగదంబ దేవి మాత వారి విగ్రహ ప్రతిష్టతో పాటు మొన్న మనం సేవాలాల్ జయంతి కార్యక్రమాలు కూడా మనం లేన్ నగర్లో మన నాయకుల ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండం చేసుకోవడం జరిగింది. పార్టీలకు అతీతంగా చాలా సంతోషమైనటువంటి విషయం. మరి ఇదే విధంగా మనం ఏకతాటిపై ఉండి మరి ఈరోజు చందన చెరువులో ఏర్పాటు చేస్తున్నటువంటి విగ్రహానికి మనం నియోజకవర్గ స్థాయిలో పార్టీలకు అతీతంగా మనం అతి త్వరలో మరి ఒక ఒక కమిటీ, కోఆర్డినేషన్ కమిటీ ఏర్పాటు చేసుకోవడమే. మరి కాన్స్టిట్యున్సీలో భారీ ఎత్తున మరి ఎన్నో సంఘాల్లో ఉన్నటువంటి విగ్రహాలు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాళ్ళు ఏ విధంగా ఏర్పాటు చేసుకున్నారో కార్యక్రమం అదే విధంగా మనం బ్రహ్మాండంగా ఏర్పాటు చేసుకొని మన కాన్స్టిట్యున్సీలో మన యొక్క బంజారులది మరి వారి యొక్క మరి ఆశ సాధన కోసం పోరాటం చేసినటువంటి యోధుడైనటువంటి టాను నాయక్ గారి మరి పేరును ప్రతిష్టను మరి కాన్స్టిట్యున్సీలో కాకుండా మరి కార్పొరేషన్లలో కాకుండా జిల్లాలలో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనం కనివిని విరగని రీతిలో మనం కార్యక్రమాలు ఏర్పాటు చేసి మన గిరిజనుల మరి ఐక్యతను మనం ముందుకు తీసుకెళ్లాలని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. Thank you so much.